హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 15వ తారీఖు 3వ నెల 2025 సంవత్సరం. ఈరోజైతే అనంతపురం మార్కెట్కి కాయలైతే భారీ సంఖ్యలో రావడం అయితే జరిగింది. రేట్ల విషయంలో ఎలాంటి మార్పు జరగలేదు. హోలీ పోయిన తర్వాత రేట్ ఏమైనా పెరగచ్చు అనుకున్నాం, కాకపోతే పెరగలేదు. సోమవారం రోజు నుంచి ఏమైనా పెరుగుతుందేమో వేచి చూడాల్సిందే. ఇక 1 గంటకే వీడియో అయితే అప్లోడ్ చేయమని కామెంట్ అయితే చేయడం అయితే జరిగింది ఒకరు. అన్న ప్రయత్నిస్తాను ఖచ్చితంగా. తర్వాత పులివెందుల, Delhi గురించి కూడా మార్కెట్ నుంచి రేట్ల వివరాలు అయితే తెలుసుకొని చెప్పండి అని అడగడం అయితే జరుగుతుంది. దానికి కూడా ఖచ్చితంగా అయితే ప్రయత్నిస్తాను. కరెక్ట్గా అయితే చెప్పడం అయితే కుదరకపోవచ్చు, కొంచెం అటు ఇటుగా చెప్పడం అయితే జరుగుతుంది. ఒకవేళ పర్వాలేదు అనిపిస్తే మీకు చెప్పండి, అటు ఇటుగా చెప్పండి అంటే కామెంట్ అయితే చేయండి, చెప్పమని ఖచ్చితంగా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత అయితే బ్యాడ్ కామెంట్స్ అయితే ఏం చేయొద్దండి, ఎగ్జాక్ట్గా చెప్పలేను. AnantapurMarket అయితే కొంచెం దగ్గరలో ఉంది కాబట్టి ఒకటికి 2 సార్లు ఎంక్వైరీ చేసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తాను కాబట్టి పర్వాలేదు అనిపిస్తుంది. ఇక ఈరోజైతే అనంతపురం మార్కెట్కి 500 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. మనకు తెలిసిన వాళ్ళు వాడుబట్టిన చెట్లలో నుంచి కాయలు విక్కిపోయింటే 18,200 అయితే వేయడం అయితే జరిగింది. ఇక బాగున్న కాయల విషయానికి వస్తే ఈరోజు 22,000తో మొదలయ్యి 26,000 వరకు అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది ఈరోజు. ఇక మీరైతే కామెంట్ అయితే చేస్తేనే నేనైతే వేరే మార్కెట్ల వివరాలు చెప్పడానికి అయితే కుదురుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకైతే ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేను వేరే మార్కెట్ల గురించి నుంచి, పర్వాలేదు ఇవ్వండి అంటేనే కామెంట్ అయితే చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. తర్వాత మరి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.